Welcome to Citizenforce News. ఒకప్పుడు ఆ ఊరి పేరు చెప్తే కత్తులు, గొడ్డళ్ళు, బాంబులు, రక్తపాతం. కప్పట్రాళ్ల పేరు చెప్తే ఇవే గుర్తొచ్చేవి. కత్తులు, వేట కొడవళ్ల స్థానంలో పుస్తకాలు పట్టిన ఆ ఊరి యువత సరికొత్త చరిత్ర లిఖించారు. కర్నూలు జిల్లా దేవనకొండ మండలంలోని కప్పట్రాళ్ల గ్రామం నుంచి ఏకంగా 8 మంది DSC-2025లో టీచర్ పోస్టులు సాధించారు. అయితే ఒకే ఒక్కడు తన ఉక్కు సంకల్పంతో ఆ ఊరి తలరాతనే మార్చేశాడు. కక్షలు, కార్పణ్యాలతో రగిలిపోయే ఊరిలో అక్షర జ్యోతిని వెలిగించాడు. ఐపీఎస్ అధికారి ఆకే రవికృష్ణ 10 ఏళ్ల క్రితం కప్పట్రాళ్లలో మొదలుపెట్టిన ప్రక్షాళన యజ్ఞం ఇప్పుడు ఆ గ్రామానికే సరికొత్త గుర్తింపును తెచ్చిపెట్టింది. ప్రస్తుతం ఈగల్ చీఫ్ గా పనిచేస్తున్న ఐపీఎస్ అధికారి ఆకే రవికృష్ణ 2015లో కర్నూలు జిల్లా ఎస్పీగా ఉన్నప్పుడు కప్పట్రాళ్ల గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. కేవలం రోడ్లు, భవనాలు నిర్మించినంత మాత్రాన మార్పు రాదని, ప్రజల ఆలోచన విధానంలో మార్పు రావాలని ఆయన బలంగా విశ్వసించారు. యువతకు విద్య, ఉపాధి అవకాశాలు కల్పించడంపై ఆయన దృష్టి సారించారు. విధి నిర్వహణలో భాగంగా తాను ఎక్కడున్నా కప్పట్రాళ్లను మాత్రం మర్చిపోలేదు. ఇటీవల ప్రభుత్వం మెగా డిఎస్సి ప్రకటించగానే గ్రామంలో డిఈడి పూర్తి చేసిన 15 మందిని గుర్తించారు. వారందరితో DSC-2025 పేరుతో ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి తానే స్వయంగా మార్గనిర్దేశం చేశారు. ఏడాదికి పైగా క్రమం తప్పకుండా అభ్యర్థులతో మాట్లాడుతూ ప్రతి 15 రోజులకోసారి జూమ్ ద్వారా సమావేశాలు నిర్వహించారు. తాను సివిల్స్ కు ఎలా సన్నద్ధమయ్యారో వారికి వివరిస్తూ ప్రణాళికలు అందించి ప్రోత్సహించారు. ఆయన నిరంతర పర్యవేక్షణ, ప్రేరణ ఫలితంగా ఇప్పుడు 8 మంది ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. వీరంతా ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగు మాధ్యమంలో చదివిన నిరుపేద కుటుంబాలకు చెందిన వాళ్లే. రవికృష్ణ కప్పట్రాళ్లను దత్తత తీసుకున్నప్పటి నుంచి గ్రామంలో ప్రగతి పరుగులు పెట్టింది. తానా సహకారంతో 40 లక్షల రూపాయలతో స్త్రీ శక్తి భవనాన్ని, దాతల సహాయంతో కళ్యాణ మండపం, రైతు భవనాలు నిర్మించారు. సేవ్ ట్రీస్ సంస్థ ద్వారా రైతులకు 60,000 పండ్ల మొక్కలను ఉచితంగా పంపిణీ చేయించారు. మహిళా సంఘాలకు ఆర్థిక చేయూత అందించి వారి అభివృద్ధికి బాటలు వేశారు. ఆయన భార్య పార్వతీదేవి సైతం ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ కప్పట్రాళ్ల మహిళలకు అండగా నిలుస్తున్నారు. DSC-2025లో ఉద్యోగాలు సాధించిన కప్పట్రాళ్ల యువతీ యువకులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. రవికృష్ణ సార్ ఇచ్చిన ప్రోత్సాహం, ప్రణాళికల వల్లే మేం ఈ విజయం సాధించాం. నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన మాలాంటి వాళ్ళు ప్రభుత్వ టీచర్లు అవుతున్నామంటే దానికి ఆయనే కారణం అని ఎంపికైన అభ్యర్థులు శ్రీరాములు, రాజేశ్వరి, ఉత్తేజ్ గౌడ్ తదితరులు తెలిపారు. ఒకప్పుడు వలస కూలీలుగా ఉన్న తమ తల్లిదండ్రుల కళ్ళల్లో ఇప్పుడు ఆనందం చూస్తున్నామని మరికొందరు భావోద్వేగంతో అన్నారు. రవికృష్ణ కృషి faction గ్రామం కప్పట్రాళ్ల ముఖ చిత్రాన్నే మార్చేసి ఎందరికో ఆదర్శంగా నిలుస్తోంది. కాకి దుస్తుల్లో కాఠిన్యమే కాదు, సమాజాన్ని మార్చాలనే బలంగా సంకల్పించుకున్న నిజమైన శ్రీమంతుడు ఉంటాడని నిరూపించిన ఆకే రవికృష్ణ ప్రజలందరితో హ్యాట్స్ ఆఫ్ అనిపించుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Citizenforce News Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి.